గేట్ ఫస్ట్ ఎవరు? గేట్ ఫస్ట్ రాని, ఫస్ట్ గేట్ ఏడా? మాట్లాడుకోండి, కూర్చోండి.
అరే ఆడవాళ్ళని ఇరవై మందిని కూర్చోబెట్టుకున్నారు, సిగ్గు లేదు మీకు?
మాట్లాడుతున్నానే, మీరు మాట్లాడుతూ ఉండండి.
సిగ్గు లేదు మీకు? నన్నేం దాపడము, నన్నేం దాపడము, అదే తీయండి.
కూర్చోండి, లోపలికి కూర్చొని మాట్లాడతాము, కూర్చొని మాట్లాడతాము, కూర్చొని మాట్లాడ కూర్చొని మాట్లాడతాము అంటున్నా.
ఏం కూర్చునేది? ఆడవాళ్ళని పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెడతారా? ఏం మాట్లాడేది? ఏం మాట్లాడేది?
కూర్చొని మాట్లాడతాము,
ఏం మాట్లాడేది? ఇది పోలీస్ స్టేషన్, పెద్దిరెడ్డి వాళ్ళ బాబు జాగిరా? ఏమనుకుంటున్నారు? మీ సొంత జాగీర్ అనుకుంటున్నారా? సొంత జాగీర్ అనుకుంటున్నారా? పంపించండి ఆడవాళ్ళని ఫస్ట్ బయట పంపించండి,
పంపిస్తాం, ఉండండి, మాట్లాడదాం, పంపిస్తాను.
పంపించండి బయట.
కూర్చొని మా పంపిస్తాను, కూర్చొని పంపిస్తాను, అందరూ పంపిస్తాను. మీరు కూర్చొని అందరూ పంపిస్తాను, నేను పంపిస్తామండి, అందరూ పంపిస్తాను.
పదకొండు గంటల వరకు ఆడవాళ్ళని లోపల కూర్చోబెడతారా? ఎప్పుడు పంపిస్తారు?
నేను పంపి మీరు రెండు నిమిషాలు, రెండు నిమిషాలు కూర్చొని పంపిస్తానండి.
పంపించండి ఫస్ట్.
మేము కూర్చోడానికి రాలేదండి. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు. మేము మీరు చెప్తే కూర్చోడానికి రాలేదు.
నన్ను అడిగితే నీ పేరు చెప్తా.
ఆయన రెస్పెక్ట్ ఇచ్చింటే నేను కూడా రెస్పెక్ట్ ఇచ్చిండేవాడిని. ఆయన రెస్పెక్ట్ ఇచ్చాడా? నేను ఫోన్ చేస్తే ఏ మూసుకొని పెట్టరా అన్నాడు.
విత్ రికార్డ్స్ ఉన్నాయి సార్.
ఇన్ని రికార్డ్స్ ఉన్నాయి, మూసుకొని ఫోన్ పెట్టుకుంటాడా? నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు నువ్వు ఎలా మాట్లాడు?
కాకుండా రాత్రి పదకొండు గంటల వరకు స్టేషన్ లో కూర్చోబెట్టుకునే చరిత్ర సోమల పోలీస్ స్టేషన్ కే దక్కుతుంది.
పదకొండున్నర.
అది కాదు పద్ధతి.
షూరిటీ లేదు కాబట్టి కూర్చోబెట్టుకున్నారా?
నేను పంపిస్తాను చెప్పినాడు, వస్తాన్నాడు, వెయిట్ చేస్తున్నాం అంతే. వెయిట్ లేడు లేకుంటే ఎవరో ఒకటి ఫోన్ చేసి ఫోన్ ద్వారా
ఎవరెవరు ఎవరు
అక్కడ ఆపండి.
లేడీస్ లేడీస్ పోయినా లేట్ ఒకటి చెప్తాను, ఒకటి అయిపోయింది.
మొత్తం వస్తాయన్నా. నేను మా వాళ్ళతో కొంచెం మాట్లాడించండి అన్న, మాట్లాడించండి అన్న.
లేడీస్
మా వాళ్ళతో మాట్లాడించడానికి ఇబ్బంది ఏమి? నేనేం వాళ్ళలాగా రౌడీయిజం చేయడానికి రాలేదు కదా. వస్తాను వస్తాను, మీ అందరి కథ అది వస్తాను. ఆగండి ఆగండి, ఎక్కడికి పోతారు? పుంగనూరు వదిలి పారిపోయినా, ఆ భారతదేశం వదిలేసినా మీకు అందరికీ సమాధానం చెప్పే రోజులు వస్తాయి.
త్రీ మంత్సే అంత స్టేట్ జరుగుతుంది. ఏం
ఎక్కడ జరుగుతోందో, దీనికి వెనక ఎవరున్నారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టను, వదిలిపెట్టను. తమాషాలు అనుకుంటున్నారు ఒక్కొక్కడు. గేమ్లు ఆడతారా? గేమ్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల క్రియేట్ అయిందన్నా? ఎవరి వల్ల క్రియేట్ అయింది?
మామూలు పాంప్లెట్ మనిషి ఉంటే ఎందుకు ప్రాబ్లం అవుతుంది? మీరు మామూలుగా ఏమి ఉండదు. మీరు అదే పని ఫోటో పెట్టి ఫోటో పెట్టి చేస్తే ఇవన్నీ చేస్తే ప్రాబ్లం ఆటోమేటిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా.
పాంప్లెట్ ఒకసారి పంచనన్నారు, పంచనన్నారు. కేసు పెట్టండి, ఫోటో పెడితే కేసు పెట్టండి.
సార్ నేను
దానికే కూర్చున్నాం మాకు లాట రావాలని కేసు పెడుతున్నాం.
సార్
ఆడవాళ్ళ మీద కాదు, నా మీద పెట్టాలి మీరు. ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
అందరి మీద పెడతారు కదా, ఎవరి మీద మీ మీద వాళ్ళ
సార్ నేను రిక్వెస్ట్ చేసుకున్నా బయట వచ్చేదానికి.
ఆడవాళ్ళ మీద ఎందుకు పెడతారు?
మేము పంచమని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని బయట వచ్చేసిన తర్వాత తర్వాత నా బండి పైన దాడి చేశారు, మా పైన దాడి చేశారు. చూపిస్తాను బండి double seven one five left left side లో నొక్కబడింది బండి.
వాళ్ళని వదిలేసి వీళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి వీళ్ళందరినీ గ్యాదరింగ్ చేసి ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం.
ఇంత రాయి తీసుకొచ్చాడు.
గ్యాదరింగ్ ఇప్పుడు కాదు అయింది, ఇది ఇప్పుడు కాదు అయింది, సాయంత్రం నుంచి గ్యాదరింగ్ ఉన్నారు వాళ్ళు.
మంచిదన్నా, మీరు చెప్పండి అన్న, మీరు ఏమేం చెప్తారో చెప్పండి, ఏమేం చేస్తారో చేయండి.
గ్యాదరింగ్ ఏం మనుషులు కాదు, ఇది కాదు, మా పర్సనల్ విషయం కాదు ఇది.
ఇంకా ఎవరన్నా మిగిలిపోయిన ఉంటే, బయట ఎవరన్నా ఉండిపోయింటే
వేరే మీరు వచ్చిన తర్వాత హోటల్లో
ఇక్కడ ఆడవాళ్ళందరినీ కూర్చోబెట్టుకున్నా అంటే నేను ఇట్లా ఎట్లా ఉంటాను?
మీరు వచ్చి మీరు వచ్చి నేను ఈడ నిలబడుకున్నా, మీరు వచ్చి నేను చూసిన తర్వాత.
ఏమే?
ఈ యాంగిల్
ఏమే?
ఆహా, కొడతావా?
చూసాను చెప్తున్నా.
కొడతావా?
क्या हो गया?
మాట్లాడుతున్నావు.
This our police station.
Sir?
This police station, okay?
हाँ हाँ, हिंदी में बोलो सर।
हाँ, ये पुलिस स्टेशन, ये पुलिस स्टेशन में ऐसा कि नहीं बात करना है नहीं आप।
నేను చాలా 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 గౌరవంగా మాట్లాడుతున్నాను, చాలా గౌరవంగా మాట్లాడుతున్నాను.
ऐसा नहीं बात करना, ये प्रोटेक्ट नहीं बात करना। ये ऐसे क्या वो वो ऐसा नहीं बात करना।
क्या हिंदी में बोलो सर।
क्या बोले?
ज्यादा चिल्लाने की जरूरत नहीं सर, ज्यादा चिल्लाने की जरूरत नहीं, आराम से बोलो।
ऐसा नहीं बात करना। आप भी
मेरे से बात करो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
क्या बात करो?
हाँ, मेरे से बात करो, कुछ भी हो, मेरे से बात करो, मैं सीनियर हूँ।
आप आप ऐसा ऐसे ना बात करना, ऐसे ऐसे कैसे बात करते हैं? पुलिस ऑफिसर कैसे बात करते हैं?
बोलो, क्या
पुलिस ऑफिसर। మీరు అట్లా మాట్లాడకూడదు.
चिल्ला के नहीं बोलना है।
ఏ ఏ బాబు.
తీసుకోండి.
అటు అటు ఇటు పోయి ఇటు పోయి వేసుకోవచ్చు.
మీ మీ లగేజ్ ఏముందో అది తీసుకోండి.
మా మీ ఫోన్లు అవన్నీ తీసుకోండి. ఎవరైనా ఏమైనా ఉంటే
బ్యాగులు ఉంటుంది దానిలోనే
ఆ కారులో ఏమైనా బ్యాగులు ఉంటే పోండి, ఆడ కారు దగ్గరికి వెళ్ళండి. మీ కార్లు ఏడుండే ఆడ వెళ్ళండి.
ఏ బాబు, కానిస్టేబుల్ కూడా.